ఇందుకూరుపేట మండలంలో పల్లిపాడు డైట్ కళాశాలలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ఉత్సాహంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు కైలాసం శ్రీనివాసులు రెడ్డి దగ్గరుండి పర్యవేక్షిస్తూ ఉన్నారు. అలాగే ముఖ్యంగా క్రికెట్ మరియు వాలీబాల్ హోరాహోరీగా పోటీలో తలబడుతున్న సందర్భంలో ప్రస్తుతానికి కొత్తూరు, గంగపట్నం గ్రామాలు ఆధిక్యంలో ఉన్నాయి.
ఇందుకూరుపేట మండలంలో పల్లిపాడు డైట్ కళాశాలలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ఉత్సాహంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు కైలాసం హోరాహోరీగా పోటీలో తలబెడుతున్న సందర్భంలో ప్రస్తుతానికి కొత్తూరు, గంగపట్నం గ్రామాలు అధిక సంఖ్యలో ఉన్నాయి. ఈ కార్యక్రమంలో స్థానిక పిఈడి ముజీర్ మాట్లాడుతూ జగనన్న చేపట్టిన ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం సక్సెస్ అవ్వడంపై తన ఆనందం వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ నాగేంద్రబాబు, స్థానిక సచివాలయ సిబ్బంది మరియు క్రికెట్, వాలీబాల్ పోటీదారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం మన మండలంలో నిన్న స్టార్ట్ అయింది. మన సీఎం గారు ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ఎంతో నిన్న ఇండోర్ స్టేడియంలో షటిల్ జరగడం జరిగింది. అన్ని గేమ్స్ బాగా జరిగాయి. తర్వాత ఇందుకూరుపేట కొత్తూరుకి బాగా రసవత్తరంగా జరిగి ఫైనల్గా ఇందుకూరుపేట టీము నిన్న షటిల్లో ఫైనల్కి వచ్చింది. కబడ్డీ మ్యాచ్లు జరిగాయి. కొద్దిగా చిన్న చిన్న నిన్న డిస్టర్బెన్స్లు ఉన్నా కూడా ఈరోజు మ్యాచ్లో సెమీస్లో మైపాడు ఇందుకూరుపేటకు జరిగి ఫైనల్గా ఇందుకూరుపేట కొత్తూరు జరిగింది. దాంట్లో కొద్దిగా లక్కీగా ఇందుకూరుపేట టీం అనేది గెలవడం జరిగింది. క్రికెట్ జరుగుతుంది. ఆల్రెడీ ఇప్పుడు కొత్తూరు టీము 2 మ్యాచ్లు గెలుస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ ఇంకా కూడా ఈరోజు రేపు కంటిన్యూషన్గా జరుగుతున్నాయి. ఈ విధంగా దీంట్లో మనకు సీఎం గారు అన్ని విధాలుగా పిల్లలు కూడా ఉత్సాహంగా ఉండేదానికి ఈ గేమ్స్ పెట్టడం ఎంతో పిల్లల్ని కూడా ఎంకరేజ్ చేసినట్టుగా అందరికీ ఉత్సాహంగా ఉంది. దీంట్లో అందరూ పార్టిసిపేట్ చేసి బాగా ఉత్సాహంగా చేస్తున్నానికి అందరికీ ఎంతో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సార్ సార్.
ప్రారంభమైనాయి. బ్యాడ్మింటన్ వచ్చి ఇందుకూరుపేట కొత్తూరులో జరిగింది ఇండోర్ స్టేడియంలో. ఇక్కడ పల్లిపాడు స్టేడియంలో పల్లిపాడు గ్రౌండ్లో వచ్చి కబడ్డీ, వాలీబాల్, ఖోఖో ఈ మూడు ఇక్కడ జరుగుతున్నాయి. నిన్న వచ్చి మొత్తం బ్యాడ్మింటన్ అయిపోయింది. ఈరోజు కబడ్డీ ఫైనల్స్ మ్యాచ్ కూడా అయిపోయింది. ఇప్పుడు క్రికెట్ మ్యాచ్ మిగిలి ఉన్నాయి, కొన్ని క్రికెట్ మ్యాచ్ జరుగుతున్నాయి. తర్వాత వాలీబాల్ మ్యాచ్లు జరగబోతున్నాయి. అన్నీ కొన్ని చిన్న చిన్న డిస్టర్బెన్స్ తప్ప మిగతా అన్ని దిగ్విజయంగా జరుగుతున్నాయి. అందరూ సహకరించినందుకు ప్రతి ఒక్క మీడియా వారికి, ఇక్కడ ఉండే అందరికీ, పెద్దలకి అందరికీ మనస్ఫూర్తి కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. Thank you sir.